మనం బోధన్లోని రాకాసిపేటలో గల Crescent High School correspondent Mir Javed Ali గారితో ఉన్నాము. ఆయనతో నాలుగు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। तमाम पेरेंट्स को टेंथ क्लास के बच्चों की कामयाबी की मुबारकबाद पेश करता हूँ।
ఈ Crescent High School ఎప్పుడు స్థాపించబడింది సార్? అప్పుడు స్ట్రెంత్ ఎంత ఉండే, ఇప్పుడు స్ట్రెంత్ ఎంత ఉంది?
సార్, ఇది క్రెసెంట్ స్కూల్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఎస్టాబ్లిష్ అయింది సార్. దీనికి ఫౌండర్ సయ్యద్ ఫహీమ్ మిర్జా అనే ఉండే. దాని తర్వాత ఇది మెల్లమెల్లగా ఇప్పుడు thirty five students institute start అయింది సార్. ఇక నేను కూడా I was a teacher in this school in nineties. So అప్పటి నుంచి నేను వేరే ఏ స్కూల్కి షిఫ్ట్ కూడా కాలేదు, ఇక్కడనే ఉండి సర్వీస్ చేశాను. ఏదో పిల్లల కొరకు మనం ఏదైనా చేస్తే, మా ఏరియా ఒక స్లమ్ ఏరియా ఉన్నది, చాలామంది పిల్లలు కూడా మా దగ్గర ఉంటారు. వాళ్ళకి ఒక ఫ్యూచర్ కావాలా, వాళ్ళ ఇంట్లో ఒక మంచి దీపం వెలగాల అన్నట్టుగా నా ఆలోచన ఉండే. అందుకోసం నేను కంటిన్యూస్గా నాన్ స్టాప్ వర్క్ చేశాను. ఇది ఇవాళకి నేను థర్టీ టూ ఇయర్స్ అయింది. ఆనాడికి ఇప్పటికి నేను వివిధ ఐదు మేనేజ్మెంట్స్ కింద నేను కూడా వర్క్ చేశాను. Finally the working myself only. So ఈరోజు మన స్కూల్లో పదకొండు వందల పిల్లలతో నేను స్కూల్ నడుపుతున్నానండి.
సార్, ఈ అకాడమిక్ ఇయర్స్ కానీ రిజల్ట్స్ ఎట్లా వచ్చినాయి టెన్త్ క్లాస్కి?
సార్, ఈ అకాడమిక్ రిజల్ట్స్లో చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి సార్. దగ్గర దగ్గర పదిహేను మంది ఫైవ్ హండ్రెడ్ పైగా మార్క్స్ తెచ్చారు సార్. టాప్ మార్క్స్ మన దగ్గర five hundred and sixty two Awais Akbar అని బాబు ఉంటాడు sir. Second marks is five hundred and forty eight and third is five forty four.
Sir, మేము విన్నాము క్రిసెంట్ హై స్కూల్లో అంటే వినూత్నంగా అంటే పిల్లల్ని చదివించడమే ఒక డిఫరెంట్ వేగా చదివిస్తారని. అంటే ఎల్కేజీ విద్యార్థి టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎట్లయితే చూసుకుంటారో ఎల్కేజీ విద్యార్థులకు కూడా అదే నాలెడ్జ్, అంటే ఆట పోటీలు నిర్వహిస్తూ అట్లాంటి కోకరిక్యులర్ యాక్టివిటీస్ ఎక్కువ చేస్తూ ఉన్నారు అని విన్నాం సార్. వాటి గురించి కొన్ని చెప్తారా?
ఎస్ సార్, నేను ఒక డిఫరెంట్ యాంగిల్లో వర్క్ చేద్దామనుకుంటున్నాను అండ్ స్టార్ట్ కూడా చేశాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను first time science fair program start చేశాను సార్. ఇది బోధనలో ఎక్కడ కూడా డిస్టిక్ లెవెల్లో కూడా ఎక్కడ చేయకుండా నేను అలా ప్రోగ్రామ్ అరేంజ్ చేసి అన్ని స్కూల్స్కి ఇన్వైట్ చేశాను. చాలా టూ డేస్ ప్రోగ్రామ్ ఉండే. అప్పటి నుంచి కంటిన్యూస్గా సెవెన్ టైమ్స్ నేను సైన్స్ ఫేర్ ప్రతి సంవత్సరం పెట్టాను. ఇక దాన్ని బట్టి మళ్ళీ మార్కెట్లో కూడా ట్రెండ్ అయింది అది. ఇంకా మనం ప్రతి సంవత్సరం ఒక టెన్ డేస్ పిల్లలకి స్పోర్ట్స్ వీక్గా మనం పెడతాం సార్. పిల్లలు చదువుతో పాటు కనీసం రోజైతే మనం ఆట పోటీల పీరియడ్ ఇవ్వలేకపోతున్నాం. ఇక ఎడ్యుకేషన్ కాంపిటీషన్లో యాక్చువల్గా కావాల్సింది పిల్లలకు ఒక రెండు two hours minimum daily sports ఇవ్వాలి మనం. కానీ అలా కాకుండా మళ్ళీ పిల్లలకి ఫైనల్గా ఒక టెన్ డేస్ అయినా వీక్లో మనం స్పోర్ట్స్ వీక్ కండక్ట్ చేస్తున్నాం. ఫుల్లీ ఫిజికల్లీ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు సార్. గెలిచిన పిల్లలకి మనం మెడల్స్ కూడా ఇస్తాం. మళ్ళీ దాంతోపాటు పిల్లలకి ఒక స్పోర్ట్స్ వీక్ అయిన తర్వాత వెంటనే నేను ఏం చేస్తానంటే ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ చేసి ఒక ఇంట్రా స్కూల్ క్విజ్ కాంపిటీషన్ పెడతాను సార్. సార్ క్విజ్ కాంపిటీషన్లో third class to fifth class ఒక గ్రూప్ ఉంది sir, and sixth class to tenth class ఒక గ్రూప్ ఉంటుంది sir, higher and juniors sir. ఈ జూనియర్స్లో నేను ఫస్ట్ టైం క్విజ్ కాంపిటీషన్స్ పెడితే పిల్లల్లో ఎంత ఉత్సాహం వచ్చింది సార్ అంటే ఆ క్వశ్చన్స్ ఇట్లా అడిగితే పిల్లలు చేతులు లేపి లేపి ఆన్సర్ ఇస్తున్నారు సార్. సో అది కూడా పిల్లలకు దగ్గర దగ్గర థౌజండ్ ఆన్సర్స్ పిల్లలకి ఈజీగా వస్తున్నాయి సార్. ఇది పిల్లలకి చాలా బెనిఫిట్ ఉంటుంది సార్. మళ్ళీ డిఫరెంట్గా మేము ఏం చేస్తున్నామంటే ఏదో పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, యాక్టివిటీ వర్క్ ఉంటుంది ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి, వాళ్ళకి కలర్ కలర్ డేస్ అని పెడతాం, స్పోర్ట్స్ we colour dress అని పెడతాం, red day, green day, self encouragement day అన్నట్టుగా ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ నేను పెడుతూ ఉంటాను సార్. దానికి భిన్నంగా మనం పిల్లలతో పాటు పేరెంట్స్తో పాటు మా టీచర్స్ని కూడా మనం ఒక డిఫరెంట్ లెవెల్లో మనం మేనేజ్ చేస్తాం సార్. ప్రతి దానికి టీచర్ ఏమైనా తప్పు ఉంటే దానికి వెంటనే మనం పిలవడం, తిట్టడం అలాంటిది ఏం కాకుండా టీచర్లు కూడా కొంత ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళతో మంచిగా, టీచర్ మంచిగా ఉంటే పిల్లవాళ్ళకి బెనిఫిట్ సార్. నేను యాక్చువల్లీగా మా టీచర్స్కి నేను మీటింగ్లో చెప్పేది, మీకు నేను చూడట్లేదు, భగవంతుడు చూస్తున్నాడు. ఆ కాన్సెప్ట్లో పిల్లలకి బెనిఫిట్ అయ్యే వర్క్ చేయండి, నాకు భయపడి వర్క్ చేయకండి. మనం పిల్లలకి భవిష్యత్తులో పిల్లలకి ఎవరికి కూడా మనం అన్యాయం చేయకుండా అందరికీ మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ మొన్న రీసెంట్లీ మనం టీచర్స్ డే నాడు మా స్కూల్ నుంచి సార్, ఇది మైనారిటీ ఇన్స్టిట్యూషన్ మనది, సో మేము ఒక ప్రాజెక్ట్ పెట్టినాం సార్. ప్రతి సంవత్సరం మేము ఒక మా స్కూల్ నుంచి సీనియర్ టీచర్ని సీనియర్ టీచర్ని మక్కాకి పంపిస్తున్నాం సార్, ఉమ్రాకి అని. ప్రతి సంవత్సరం అది ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. మా సీనియర్ టీచర్స్లో నుంచి ఒక టీచర్ కూడా వెళ్ళి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా సీనియారిటీ నెంబర్ టూ టీచర్ది కూడా విజిట్ ఉంటుంది సార్. దాంతోపాటు మళ్ళీ టీచర్స్కి టెన్త్ క్లాస్ రిజల్ట్ రావడానికి కారణం మన టీచర్స్. టీచర్స్ కష్టపడితేనే కదా పిల్లలతో ఇది. టీచర్స్ కష్టపడ్డారు, పిల్లల రిజల్ట్స్ వచ్చాయి. టీచర్ని వదిలేయడం, పిల్లల్ని సన్మానించడం ఇది నాకు ఇష్టం లేదు సార్. నేను పిల్లలతో పాటు టీచర్స్ని కూడా అంతే రెస్పెక్ట్ చేస్తాను. నేను మొన్న లాస్ట్ వర్కింగ్ డే ట్వంటీ థర్డ్కి అయింది. నేను ట్వంటీ ఫోర్త్ నాడు టీచర్స్ అప్రిసియేషన్ డే అని ఒక ప్రోగ్రాం పెట్టాను సార్. ఆ టీచర్స్ అప్రిసియేషన్ డేలో టీ పిల్ టీచర్లకి ఎంత సన్మానించానంటే the whole staff, ఇది ఈవెన్ స్కావెంజర్ నుంచి ఇన్ఛార్జ్ వరకు వాళ్ళు అందరూ కష్టపడితేనే నాకు ఆ సంవత్సరం గడిచింది సార్. అందుకోసం నేను అక్కడ నుంచి డి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్ వాళ్ళకు అందరినీ ఒక పార్టీ అరేంజ్ చేసి వాళ్ళకి నేను ఫెలిసిటేషన్ కూడా చేశాను సార్. షలువాతో వాళ్ళకు బొకేస్ ఇచ్చి, మెడల్స్ ఇచ్చి, సర్టిఫికేట్స్ ప్రజెంటేషన్ చేశాను మా టీచర్స్కి. ఒక డిఫరెంట్లో చేస్తున్నాం సార్ మనం. పిల్లల రిజల్ట్స్ పేరెంట్స్ వస్తారు సార్. చిన్న పిల్లల రిజల్ట్స్ కొరకు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. నేనేం చేసినా అంటే ఒక ఐడియా వచ్చింది, అరే చిన్న పిల్లలే కదా, సరే మనం ఏదో ఒక కొత్త చేద్దాం. టెన్త్ క్లాస్కి రిజల్ట్ ఇంతకుముందు మనం చదివేటప్పుడు పేపర్లో చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు అలా లేదు. నెట్లో మనం కొట్టనే రిజల్ట్ వచ్చేస్తుంది ఇప్పుడు. కానీ ఎల్కేజీ నుంచి టెన్త్ నైన్త్ క్లాస్ వరకు నేనేం చేస్తానంటే క్లాస్ వైజ్ కేటగిరీస్ డివైడ్ చేసి pre primary, upper primary and high school three flexes design చేస్తాను సార్. దాంట్లో first rank, second rank, third rank వాళ్ళ పేరు, స్టూడెంట్ ఫోటో, పేరు, మార్క్స్తో సహా నేను ఫ్లెక్స్ హ్యాంగ్ చేస్తాను సార్. అది రిజల్ట్ నాడు పేరెంట్స్ వచ్చి అందరు నిలబడతారు సార్. అందరు కూర్చున్న తర్వాత ఒక సర్ప్రైజ్గా వాళ్లకు ఒక నేను రిజల్ట్ స్క్రీన్ రిమూవ్ చేసి రిజల్ట్ రిలీజ్ చేస్తాను సార్. దాంట్లో చాలా పేరెంట్స్కి ఆ విధానం నచ్చింది sir. They are really appreciate about that. దాంతోపాటు మనం పిల్లలకి ఒక మోటివేషనల్ లెక్చర్స్ ఇస్తాం సార్, హెల్త్ని బట్టి వాళ్ళ. స్పెషల్గా నేను డాక్టర్ అపర్ణ మేడంతో ఒక, she professor in Telangana University. So six to ninth tenth class గర్ల్స్కి స్పెషల్గా ఒక ప్రోగ్రామ్ పెట్టాను వాళ్ళ హెల్త్ ఇష్యూస్ని బట్టి. సో ఆమె చాలా బాగా హ్యాండిల్ చేసింది. దాని తర్వాత నాకు పేరెంట్స్ గురించి కూడా మంచిగా రెస్పాన్స్ వచ్చింది సార్. ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు పెడుతున్నారు, చాలా బాగుంది సార్. మళ్ళీ ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ ఉన్నారు సార్, ముబషీర్ అహ్మద్ అని ఆయన గురించి కూడా పిల్లలకి ఫ్యూచర్లో సైన్స్ గురించి ఆఫ్టర్ టెన్త్ క్లాస్ ఎలా పోవాలా, what is physics అన్నట్టుగా ఒక అవగాహన ప్రోగ్రాం పెట్టాను. మళ్ళీ ఒక సైన్స్ షో కూడా పెట్టాను సార్ పిల్లలకి, వాళ్ళకి ఎంజాయ్మెంట్ ప్లస్ ప్రాక్టికల్ యాక్టివిటీస్ ఉంది. దాని తర్వాత డాక్టర్ ముజఫర్ సార్ అని ఉండే ఔరంగాబాద్ నుంచి ఆయన వచ్చారు సార్. ఆయన కూడా పిల్లల్ని మోటివేషనల్ లెక్చర్గా ఇచ్చారు సార్. ఇలాంటి కార్యక్రమాలు పెడుతూ ఉంటాం సార్ పిల్లలకి. మనం చెప్పేది అయితే రోజు చెప్తూనే ఉంటాం సార్. పిల్లలకి ఒక డిఫరెంట్గా ఒక ఇయర్లీ ఒక త్రీ ఫోర్ వేరే అవుట్ సైడర్ మోటివేషనల్ స్పీకర్స్ వస్తే వాళ్ళకి కూడా ధర ఇంట్రెస్ట్ వస్తుంది సార్. అందుకు
సార్ ఒక అంటే నా పర్సనల్ క్వశ్చన్ అడుగుతాను సార్. స్కూల్లోకి వచ్చేసరికి అన్నీ ఫ్లెక్సీలు, అంటే ఏదైనా రైటింగ్లో ఫ్లెక్సీలలో పెట్టి ఉన్న what do, what not to do, what good, what not good అన్నది రాసి ఉంది. అదంతా రాసి ఉంది. అదంతా మీరే మీరు చేసిన మీరే చేసిండ్రు అన్నట్టు విన్నాము. దాని గురించి ఏమైనా చెప్తారా
సార్? పిల్లలకి ఇక చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. ఈ రోజుల్లో సోషల్ మీడియా, పిల్లలు ఫోన్ యూస్ చేసి వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉంటారు సార్. ఒక సెకండ్ క్లాస్ అమ్మాయి కానీ ఒక యూకేజీ అమ్మాయి కానీ ఇలాంటి పిల్లలకి మేము ఒక ప్రోగ్రామ్ పెట్టాను సార్. అమ్మాయి మీకు గుడ్ టచ్ అంటే తెలుసా, బ్యాడ్ టచ్ అంటే తెలుసా, ఎవరైనా కానీ క్లాస్లో చదువుకునేటప్పుడు అయినా కానీ బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ మన వేరే రిలేషన్స్లో రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఎక్కువ వాళ్ళు అమ్మాయికి తెలిసిపోవాలి, ఇది what this is a good touch and this is a bad touch అన్నట్టుగా వాళ్ళు ప్రాక్టికల్తో సహా నేను పిల్లలకి అవగాహన ఇచ్చాను సార్ దాని గురించి.
చివరిగా విద్యార్థిని విద్యార్థులకు, అటు విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులకు ఏం చెప్పదలుచుకున్నారు
సార్? నేనైతే చాలా కష్టపడుతున్నాను సార్ పిల్లల గురించి. నాది థర్టీ టూ ఇయర్స్ నేను కంప్లీట్ చేశాను ఒక సింగిల్ స్కూల్లో పిల్లల కోసమే సార్. నేను నా లైఫ్ అంతా స్పెండ్ చేసింది మన స్కూల్ కోసం, మన పిల్లల కోసం. దగ్గర దగ్గర మన దగ్గర సిక్స్టీ ప్లస్ స్టాఫ్ వర్కింగ్ చేస్తుంది. వాళ్ళు కూడా ఒక కంపెనీలాగా మనం దీనికి ముందుకు తీసుకెళ్తున్నాం. పిల్లలు మంచిగా చదివి వాళ్ళ ఫ్యూచర్లో చాలా మంచి రెస్పాన్సిబుల్ పర్సన్స్గా కావాలి, సోషల్ వర్క్ పిల్లల్లో రావాలి, అందరికీ దయ హెల్ప్ చేసే నేచర్ పిల్లలకి రావాలి, పేరెంట్స్ రెస్పెక్ట్ పిల్లలకి రావాలి. ఈ రోజుల్లో పేరెంట్స్ రెస్పెక్ట్ అనేది లేకపోయింది సార్. పిల్లల్లో ఇది ఈ పేరెంట్ రెస్పెక్ట్ వస్తే, వాళ్ళకి మంచి డిసిప్లిన్ వస్తే, మంచి ఆలోచన వస్తే, వే వాళ్ళు మంచిగా చదివి ఇచ్చేవాళ్ళు కావాలా కానీ తీసుకునే వాళ్ళు కావద్దు సార్.
చూసాం కదా జావేద్ అలీ గారు ఏం చెప్తా ఉన్నారంటే, చదువు ఏ ఒక్కరికి సొంతం కాదు, పెద్ద చిన్న అన్న తేడా లేదు చదువుకు. ఈ స్లమ్లో ఉన్న విద్యార్థులని కూడా నేను అంటే పై స్థాయికి తీసుకువచ్చి వాళ్ళని ఉన్నత శిఖరాలకి పంపించే బాధ్యత టెన్త్ క్లాస్ వరకు నేను మోస్తాను. ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి ఇదే స్కూల్లో పనిచేస్తూ ఉండి ఒక టీచర్గా పనిచేసి ఒక యాజమాన్యంలో కింద పనిచేసి ఇలా యాజమాన్యం కూడా తానే అయ్యి ఇక్కడ స్కూల్లో విద్యార్థులకు వినూత్నంగా అనేక రకాలుగా అసలు సెల్ఫ్ డిఫెన్స్ కూడా చెప్తా ఉన్నారు సార్. సెల్ఫ్ డిఫెన్స్కి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఏం చేయాలి అన్నది ఒక క్లాస్ కూడా, మార్షల్ ఆర్ట్స్ క్లాస్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పి చూస్తామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా what is good touch, what is bad touch అని చెప్పి గర్ల్స్కి కానీ వాళ్ళకి అందరికీ చెప్పే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాము. అక్కడ బోర్డులో షో చేసి అంటే రాసి చూపిస్తాము, ఫ్లెక్సీలో అంతా డిజైన్ చేయిస్తాము, ప్రాక్టికల్గా కూడా చేసి చూపిస్తాము. ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండ ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు, ఎట్లా చదవాలి, ఎట్లా ముందుకు పోవాలి అన్నది చూస్తూ ఉంటారు. ఒక మూడు ఈ టెన్త్ క్లాస్ ముగించుకొని బయటకు వెళ్ళే విద్యార్థులకు సార్ చెప్పే సందేశం ఏంటంటే, ఒక ఆరు సంవత్సరాలు మీరు గట్టిగా కష్టపడితే మీ లైఫ్ అంతా సంతోషంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఎప్పటికీ పిల్లల స్కూల్ విద్యార్థుల కొరకు అహర్నిశలా నేను శ్రమించడానికి రెడీ ఉన్నాను, విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి రిజల్ట్తో బయటకు పంపుతానని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.